మీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీ ఎమ్మెల్యేగా మీ విప్పుగా రెండు చేతులు నమస్కరించి ఆ దేవుడు లక్ష్మణ స్వామి ఆ అమ్మవారి దయతో మీ అందరి అభిమానంతో ఎలాంటి తీవ్రమైన గాయాలు లేకుండా స్వల్ప గాయాలతో బయటపడ్డ నేను. దయచేసి ధర్మపురి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలకు చేతులు ఇచ్చి దండం పెట్టి మనవి చేస్తున్నా. వన్ టూ డేస్లో మెడికల్ పరంగా అన్ని టెస్టింగ్ చేయించుకొని ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫర్దర్ కూడా మెడికల్ చెకప్ చేయించుకొని వస్తాను నేను. రెండు రోజులు కూడా ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ క్యాంప్ ఆఫీసర్ మీ అందరికీ అందుబాటులో ఉంటా. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ స్పెషల్ ఐసీయూలో పెట్టినారు. ఇక్కడ ఎవ్వరు కూడా ఐసీయూ రావడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుందని చెప్పేసి ఎవరిని అలౌ చేస్తారు. ఇంత దూరం మూడు వందల కిలోమీటర్ల నుంచి అన్నం కూడా లేకపోయినా అని చెప్పి బాధపడాల్సిన అవసరం వస్తుందని చెప్పేసి చేతులు జోడించి మా ధర్మపురి ప్రజలందరూ కూడా సవినయంగా మీ లక్ష్మణ్ కుమార్ ప్రాణం ఉన్నంత వరకు మీ సేవ చేసుకునే సేవకునిగా మీ ఎమ్మెల్యేగా చేతులు దండం పెట్టి ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో ఆ అమ్మవారి ఆశీస్సులతో నేను బయటపడ్డా. ఎవ్వరు భయపడాల్సిన అవసరం ఎక్కడ కూడా మేజర్ దెబ్బలు తాకలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డా. మరి నలభై ఎనిమిది గంటలు అబ్జర్వేషన్ ఉండాలని చెప్పి డాక్టర్ ఇచ్చిన సలహా ప్రకారం మేము నలభై ఎనిమిది గంటలు ఉంటా. ఉన్న తర్వాత ధర్మపురికి వచ్చి మీ అందరికీ అందుబాటులో ఉంటానన్న విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ దయచేసి మరొక్కసారి చెప్తున్నా, ఎవ్వరు కూడా ఇంత దూరం వచ్చి ఇబ్బంది పడద్దు. ఇక్కడ ఎవ్వరు కూడా హాస్పిటల్లో ఉన్న ఐసీయూ ఎవరిని అలౌ చేస్తలేరు. ఇక్కడికి వచ్చి తీవ్ర ఇబ్బందులు పాల్గొనాల్సి వస్తుంది మా ప్రజలందరికీ కూడా అని చెప్పి మీ లక్ష్మణ్ కుమార్గా నమస్కరించి మనవి చేస్తున్నాను.